గురుభ్యో నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారు చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. అసలు తులారాశికి బాగున్నప్పుడు పరిహారాలు ఎందుకు చేయాలి? ప్రతి రాశికి బాగున్నప్పటికీ జీవితంలో పురోభివృద్ధి, అభివృద్ధి క్రమంలో ముందుకెళ్ళటం, అనుకున్న పనులు శీఘ్రంగా పూర్తి చేసుకోవటం, సక్సెస్ రేట్ పెంచుకోవటం కోసం ప్రతి రాశి వారు కొన్ని పరిహారాలు చేయాలి. అలాగే తులారాశి వారు ఈ సంవత్సరం చేయదగిన పరిహారాలు మనం చూస్ చూసుకుంటే తులారాశి వారి గ్రహగతుల ఆధారంగా పంచమంలోంచి శనైశ్వరుడు షష్టమ స్థితిలోకి వెళ్ళటం, ఇప్పటి వరకు ఆగిపోయినున్న వ్యవస్థ ముందుకు తీసుకెళ్లే పరిస్థితిలో తులారాశి వారు చక్కటి అభివృద్ధి క్రమంలో ముందుకు వెళ్తారు. మరి అష్టమ స్థితిలో బృహస్పతి మే పదహారు వరకు ఉంటారు తులారాశి వారికి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో తులారాశి వారు చేయదగిన పరిహారాల్లో గురుబలాన్ని పెంచుకోవటం కోసం ప్రతి గురువారం కూడా తులారాశి వారు ఖచ్చితంగా రావి చెట్టు ప్రదక్షిణాన్ని చేయండి, శివాలయ దర్శనం చేయండి, ఆవు నెయ్యి దీపం శివాలయంలో పెట్టండి, మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవటం, గురుబలాన్ని పెంచేటువంటి పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే తులారాశి వారికి అభివృద్ధి క్రమంలో ముందుకెళ్తారు. విద్యార్థులకు జ్ఞానం పెరుగుతుంది, విద్యాబుద్ధులు పెరుగుతాయి, వ్యాపార అభివృద్ధి పెరుగుతుంది, చక్కటి క్రమశిక్షణ పెరుగుతుంది. ఇక పంచమ రాహు లాభస్థిత కేతు సంచారం తులారాశి వారికి ఈ మే పదహారు నుంచి రాహుకేతుల మార్పుతో అనవసర సమస్యలు తొలగిపోవటం కోసం, అభివృద్ధి పదంలో ఇంకా ముందుకెళ్ళటం కోసం ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి తులారాశి వారు. భైరవుడి యొక్క నామాన్ని స్మరణ చేయటంలో కాలభైరవుడి యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం వల్ల మనకు వచ్చేటువంటి సమస్యలు అధిగమించగలిగే శక్తి పెరుగుతుంది. జీవితంలో యుద్ధం చేసైనా విజయం లభించడం కోసం ప్రతి ఉద్యోగ రంగాల్లో, వ్యవసాయ రంగాల్లో, వ్యాపార రంగాల్లో, క్రీడా రంగాల్లో, సినీ రంగాల్లో, కళారంగాల్లో అందరికీ ఎన్నో సమస్యలు, అటువంటివి అధిగమించడం కోసం కాలభైరవుడి యొక్క భైరవ దర్శనాన్ని కానీ, కాలభైరవుడి యొక్క నామాన్ని కానీ, కాలభైరవుడి స్తోత్రాన్ని కానీ ప్రతిరోజు ఉదయం కానీ ప్రదోషకాలంలో కానీ చక్కగా కాలభైరవ స్తోత్రాన్ని స్నానం చేసి చదువుకోండి. తులారాశి వారు ముఖ్యంగా షష్టమ శనైశ్వరుని ప్రభావం, పంచమ రాహు ప్రభావానికి వారంలో ఒక్కసారైనా మీరు Durga అమ్మవారి యొక్క నామాన్ని, దుర్గా దర్శనాన్ని చేసుకోండి, విశేష ఫలితాలు కల్పిస్తాయి. ఈ సంవత్సరం మొత్తంలో మంచి అభివృద్ధి పదంలో ఉండటం కోసం దత్తనామాన్ని కూడా పారాయణ చేసుకోవటం వల్ల తులారాశి వారికి విశేషమైన అభివృద్ధి, మంచి ఆరోగ్యం, మంచి వ్యాపారం, మంచి విద్య, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఈ సంవత్సరం చేసుకోదగిన అన్ని పరిహారాల్లో దత్తనామ స్మరణ వల్ల కూడా నిరంతరం విశేష ఫలితాలు పొందుతారని మనం తులారాశి వారికి చెప్పుకోవచ్చు.